హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మీకు చూపించబోయేది మేము తీసుకున్న కొత్త ఇల్లు అండి. మేము ఇల్లు మారామన్నమాట. నేను ఏ వీడియోలోని కూడా మీతో చెప్పలేదు ఇల్లు మారుతున్నామని. మారాల్సి వచ్చిందండి. మా వారికి ఆపరేషన్ చేసిన వన్ వీక్కే మేము ఇల్లు మారామన్నమాట. ఎందుకనంటే మేము అక్కడ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం కదా. అది ఏమైందంటే బిజినెస్కి డబల్ బెడ్రూమ్ ఒకటి తీసుకున్నాము, అలాగే ఫ్యామిలీ ఉండడానికి ఒక డబల్ బెడ్రూము తీసుకున్నాం కదా. ఈ రెండింటికి కలిపి మాకు నెల తిరిగేసరికి చాలా ఎక్కువైపోయేది. పైగా అనుకూలంగా కూడా లేదనమాట మాకు అక్కడ. అందుకని ఇప్పుడు ఏం చేసామంటే అన్నీ కలిపి ఒక చోటే చేసుకునేలాగా ఒక మంచి ఇల్లు తీసుకున్నామండి. చాలా మంచి ఇల్లు దొరికింది మాకు. ఇండిపెండెంట్ హౌస్ అంటే విల్లా తీసుకున్నాం అనమాట. కింద ఒక బెడ్రూము, పైన రెండు బెడ్రూమ్లు ఉన్నాయండి. అటువంటి ఇల్లు తీసుకున్నాము. అలాగే ఈ ఇంటికి వెనకాల పెరటి కూడా ఉన్నది. నాకు ఈ పెరటి చూసి ఇంటికంటే పెరడు బాగా నచ్చేసింది మా వారికి, మా బాబుకి, నాకును. ఆ వీడియోస్ చేసుకోవడానికైనా దేనికైనా చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ప్రకృతిలో చేయడం అన్న ఉద్దేశంతో తీసుకున్నాం అనమాట. నాకు ఎప్పటి నుంచో కోరికండి ఇలాగ ప్రకృతి మధ్య చేయాలని. కానీ ఇన్నాళ్ళకి నా కోరిక తీర్చాడు భగవంతుడు. ఆ ఇంటి ఓనర్స్ అయితే చాలా మంచివాళ్ళండి, చిన్నవాళ్ళు అనమాట, చాలా చిన్న ఏజు వాళ్ళిద్దరు కూడాను, భార్యాభర్తలు ఇద్దరు చాలా మంచివాళ్ళు. మీ సొంత ఇల్లులాగే చూసుకోండి ఆంటీ గారు అని చెప్పేసి అన్నారు. ఆ ఒక్క మాటే సరిపోయిందండి మాకు, చాలా ఆనందం అనిపించింది. నేను కానీ మా వారు కానీ చాలా కష్టపడి పనిచేస్తామండి. మేము చాలా కష్టపడతామన్నమాట. మా కష్టానికి తగినట్టుగా మంచి ఇల్లు దొరికింది. ఒక గంట పాటు ఇక్కడ ఇలా పెరట్లో ఒక చైర్ వేసుకుని రిలాక్స్గా కూర్చున్నామంటే మైండ్ చాలా ఫ్రెష్ అయిపోతుందండి. ఆ ఉద్దేశంతో మేము ఇంత చక్కని ఇల్లు తీసుకున్నాం అనమాట. మాకు చాలా ఆనందంగా ఉంది. మేము నాలుగు రోజులు అయ్యిందండి ఇల్లు మారి. ఈ బిజీలో పడి నేను వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఎందుకనంటే మా వారికి మా వారిని చూసుకోవడం, ఇల్లు మారటం ఇల్లు మారటం అంటే సామాన్యమైన పని కాదండి. మనకి ముందు నుంచి కూడా పదిహేను రోజుల ముందు నుంచి పని ఉంటుంది. అలాగే మారిన తర్వాత కూడా చాలా ఎక్కువ పని ఉంటుంది. అన్నీ సర్దుకుంటూ ఉండాలి. చాలా వరకు నేనేం సర్దలేదండి, కొన్ని కొన్ని మాత్రమే సర్దుతూ ఉన్నాను. అలాగే బిజినెస్ చూసుకోవాలి, అలాగే వీడియోస్ చూసుకోవాలి. ఇవన్నీ అంటే కొంచెం కష్టంగానే ఉందండి. అయినా సరే ఏం పర్వాలేదు, రిలాక్స్గా చేస్తాము. భలే కూర్చున్నారండి చెట్ల కింద, బాగుందా?
బాగుంది ఇక్కడ. చూడ మామిడాకులు ఎలా ఉన్నాయి, బాగుంది, బాగుంది.
అవును. ఇదిగోండి మా పెరట అనమాట. మేము కొత్తగా ఇల్లు మారాం కదండి. ఈ ఇంట్లో వెనకాల పెరట ఉన్నదండి, చాలా బాగుంది. ఇదిగో పారిజాతం చెట్టు. ఈ పారిజాతం చెట్టు ఈ తులసమ్మ మీద డైరెక్ట్గా పడతాయి అన్నమాట పువ్వులు. భలే అనిపిస్తుందండి ఉదయం, చాలా బాగుంటుంది.
ఇదిగోండి మామిడి చెట్టు, పెద్ద మామిడి చెట్టు ఉంది. ఇప్పుడే పూత మీద ఉన్నదన్నమాట చెట్టు. ఇదొక మందార చెట్టు. ఇదిగో చూసారా, చిన్న సపోటా చెట్టు అండి. చిన్న చెట్టుకి అప్పుడే కాయలు వచ్చేస్తున్నాయి. ఇదిగో రెండు కాయలు వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
మల్లి చెట్టు కూడా దూసేసావు అప్పుడే.
మల్లి చెట్టు కూడా దూసేసాను. ఇదిగో
ఇది పోసేస్తావు పదిహేను కదా
అవును, ఇదిగో వచ్చిన వెంటనే నేను ఫస్ట్ చేసిన పని ఏంటంటే ఈ మల్లి చెట్టుని ఆకులన్నీ దూసేసి నీళ్లు పోస్తున్నాను. ఎందుకంటే మల్లెపూలు వచ్చే సీజన్ కదండి ఇప్పుడు, చిగుళ్ళు వస్తున్నాయి.
ప్రకృతిలో ఉన్నట్టే ఉంది.
అవును
చక్కని ఇల్లు దొరికింది మనకి.
అవును, చాలా మంచి ఇల్లు దొరికింది. ఏమండి మీకు కమ్మని కాఫీ తీసుకొస్తున్నాను.
కాఫీ ఎప్పుడు ఇస్తావని నేను చూస్తూ ఉన్నాను.
కాఫీలు టీలు తక్కువ కదా, కాఫీలు టీలు అసలు ఇవ్వట్లేదు ఈయనకి అసలు.
తాగట్లేదు, తాగొద్దన్నారు కదా మా డాక్టర్.
కాఫీలు టీలు తాగొద్దన్నారండి. పాలు, బ్రెడ్ ఇటువంటివి ఇస్తున్నాను అనమాట. ఎంత బాగుందో చూడండి ఇక్కడ. నా కోరిక ఇన్ని రోజులకి తీరిందనమాట.
ఎలాగా చెట్ల కింద కూర్చుని ఇలా తాగుతుంటే తాగినా తిన్నా హాయిగా ఉంటుంది.
ఎంత హాయిగా ఉందో, చాలా బాగుంది. ఫస్ట్ అయితే హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్.
Welcome back to Konaseema Vantalu. మేము ఇల్లు మారామండి, అప్పుడే ఫోర్ డేస్ అవుతుంది. ఈ మధ్య నేను వీడియోస్ కూడా పెట్టట్లేదు కదా, అందు గురించి మీకు కూడా తెలియదు అనమాట. మా వారికి నీరసం చేసిన దగ్గర నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది నేను వీడియోస్ అప్లోడ్ చేసి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశానండి. నాకు ఎలాగో ప్రకృతిలో చక్కగా మాట్లాడుతూ, కుకింగ్ చేస్తూ, ఏదైనా సరదాగా తింటూ, కాఫీ తాగుతూ ఇలా వీడియోస్ చేయాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అలాంటి ఇల్లే దొరికిందనమాట. చాలా బాగుంది.
ఇంతకుముందు వరకు అపార్ట్మెంట్లో ఉన్నాం కదా, మరి ఏముంది అపార్ట్మెంట్లు ఉంటే
అపార్ట్మెంట్లో ఉన్నాం కదా, అపార్ట్మెంట్లో ఇటువంటి లొకేషన్ ఉండదు. చూసారు కదా మీరు ఇంతకుముందు మా వీడియోస్.
ఇంటి ఇంటి ఓనర్స్ కూడా చక్కని టేస్ట్ ఉంది.
అమ్మో చాలా మంచి వాళ్ళు, బాగా వేశారు.
మంచిగా పూల మొక్కలు,
ఇంకా చూపిస్తానండి.
పండ్ల మొక్కలు ఇవన్నీ చాలా బాగా వేసారు.
అటుపక్క కూడా ఉన్నాయి కదా మొక్కలు, చాలా.
పూజకి కావాల్సిన పువ్వుల చెట్లు ఇవన్నీ వేసారు.
పారిజాతం, మామిడి చెట్టు, సపోటా చెట్టు, అన్నీ మంచి టేస్ట్ ఉన్నదన్నమాట. చాలా చక్కగా పెట్టారు మొక్కలు అయితే. మాకు చూడగానే నచ్చేసిందండి. వెంటనే మేము ఇంకా వెనక ముందు ఏం ఆలోచించలేదు. చక్కగా మంచి ఇల్లు, పెరడున్నది, మనకి అన్ని విధాలు వీడియోస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇది తీసుకున్నాం అనమాట. చాలా బాగుందండి. మా వారికి కొంచెం నీరసం తగ్గిన తర్వాత అప్పుడు మొదలు పెడతారనమాట మొక్కలు అవి వేయటం కదండి.
అయ్యే కొన్ని కుండీలు ఖాళీ ఉన్నాయి కదా.
అక్కడ అపార్ట్మెంట్లోనే కుండీల్లోనే చాలా ఆకుకూరలు పెంచారు. మీరు చూసారు కదా, నేను చాలా వండాను కదా ఆకుకూరలు అవన్నీ. ఇప్పుడు ఇక్కడైతే ఇంక మరీ వేసేస్తారు. ఇంక ఈయన కుండీల్లోనే కాదండి, కింద కూడా వేసుకోవచ్చు. చక్కగా మట్టి అది ఉంది, కింద వేసుకోవచ్చు.
ఉమ్.
మీరు తాగేసారు ముందు.
మరి నువ్వు తాగలేదు కదా, చల్లారిపోతుంది. నేను చల్లగా తాగలేదు.
ఇప్పుడిప్పుడే కొంచెం ఈయన కొంచెం తిరుగుతున్నారండి చుట్టూను. చక్కగా ఇక్కడికి వచ్చి కొద్దిసేపు కూర్చుంటారు. ఈయన కొంచెం బాగా హెల్త్ క్యూర్ అయిన తర్వాత అప్పుడు ఇంకా మొక్కలు అవి పెట్టడం ఇవన్నీ మీకు అన్నీ మంచిగా చూపిస్తాము. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. ఇదిగోండి మా కిచెన్ చూసారా ఎంత బాగుందో. కిచెన్ చూడండి, చాలా నీట్గా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా సర్దానండి. ఇంకా సర్దాల్సినవి చాలా ఉన్నాయి. ఇదిగో పైన కబోర్డ్స్లో కూడా కొన్ని కొన్ని పెట్టేశానండి. అంటే ఎప్పుడో కానీ వాడం కదా కొన్ని సామాన్లు, అటువంటివన్నీ ఈ పైన కబోర్డ్స్లో పెట్టేశాను. డైలీ యూజ్ చేసుకుని మాత్రం ఈ విధంగా సర్దానండి. ఇంకా సర్దాల్సినవి చాలా ఉన్నాయి, ఏదో అలా పై పైన అలా పెట్టేశాను అనమాట. ఇంకా నీట్గా సర్దుతానండి. అన్నీ సర్దిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి.
ఇదిగోండి మీకు పెరటి చూపించాను, అలాగే కిచెన్ కూడా కొంచెం చూపించాను కదండి. మిగిలినదంతా మంచిగా సర్దిన తర్వాత అప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే నేను ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, ఒక ఫైవ్ మెంబర్సు మా వారిని చూడడానికి. అందు గురించి నేను వాళ్ళకి కూడా వంట ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు ఐటమ్స్ ఏంటంటే బిర్యానీలు అవి ఏమీ చేయట్లేదండి, అవన్నీ చేసే అంత టైము లేదు నాకు. అలాగని మా వారికి నీరసంగా ఉంది కదా, అటువంటి ఐటమ్స్ నేను చేయలేను అనమాట ఇంట్లో. ఆయన కూడా హెల్తీగా ఉంటే అప్పుడు ఏదైనా బిర్యానీలు అటువంటివి ఏమైనా చేసి పెట్టొచ్చు వచ్చిన గెస్టులకి. కానీ ఆయన నీరసంగా ఉన్నారు కదా, అందు గురించి నేను అటువంటి ఏమీ చేయట్లేదండి. వైట్ రైస్ కడిగి పెట్టేస్తున్నాను, అదిగో కుక్కర్లో పెట్టేస్తున్నాను. అలాగే ముద్దపప్పు చేయడానికి ఎర్రపప్పు కూడా వేసానండి. ఇది ఏమంటారంటే మసూరి డాల్ అంటారు కదా, ఆ పప్పు కందిపప్పు రెండు కలిపేసి కడిగేసి నానబెట్టేసాను అనమాట ఒక అరగంట ముందు. అలాగే చింతపండు రసం కూడా పెడుతున్నానండి. చింతపండు రసం ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను. ఇదిగోండి పప్పు స్టవ్ మీద పెట్టాను కదా, ఉడుకుతూ ఉండగా ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసి ఐదారు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసానండి. కందిపప్పు ఎప్పుడు ఒక అరగంటకు ముందు కడిగేసి నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా డైరెక్ట్గా వండుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేయాలండి. రెండు మూడు స్పూన్ల ఆయిల్ కూడా వేస్తే ఆ పప్పు కమ్మర్దనం అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ లోపల నేను ఇదిగో చింతపండు చారు కూడా చేస్తున్నానండి. ముద్దపప్పుకి ఇటువంటి రసం కంపల్సరీ ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది.
ఇప్పుడు వచ్చే గెస్టుల్లో అత్తమ్మ అవుతారండి ఒక ఆవిడ. ఆవిడైతే నాన్ వెజ్లు తినరు. ఆవిడ కోసం నేను పప్పు చారు ఇంకా ఏదన్నా చేయాలని అనుకుంటున్నాను. అలాగే ఈ చారులో ఒక టమాటా కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తున్నానండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసామంటే ఆ చారు మరిగేటప్పుడు ఈ రెండు కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఆ స్మెల్లే సరిపోతుంది మనకి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. చిన్న అల్లం ముక్క తీసుకుని, అంటే ఒక అంగుళం ముక్క తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి రోట్లో వేసి కచ్చపచ్చగా దంచేసి వేసేయాలండి చారులోని. ఈ అల్లం రసం చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు గొంతు జలుబు అటువంటిది ఏదైనా ఉంటే కూడా కొంచెం తగ్గుతుంది ఇటువంటి చారులు తాగేటప్పుడు. ఓకేనండి, ఇలా బాగా కచ్చపచ్చగా దంచిన తర్వాత ఇలా వేసేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. అల్లం వేసినప్పుడు బెల్లం కంపల్సరీ వేయాలన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి, ఇంకొకటండి నేను మీకు చూపించడం మర్చిపోయాను, ఇందులో సాల్ట్ కూడా వేసేసానండి. సాల్ట్ స్కిప్ అయింది. ఇదిగోండి మా వారికి కొర్రలు, అరికెలు, సామలు ఈ మూడు కలిపి, అంటే మూడు ఈక్వల్గా తీసుకుని మూడు కలిపేయాలన్నమాట. కలిపేసిన తర్వాత నైట్ శుభ్రంగా కడిగేసి, అంటే రెండుసార్లు కడగాలండి, అంతకు మించి కడగకూడదు. రెండుసార్లు కడిగి ఇలాగ నీళ్ళు పోసి నానబెట్టేస్తాను నైట్. నానబెట్టేసిన తర్వాత ఆ నీళ్ళు మళ్ళీ తెల్లవారు పారబోయకూడదండి. ఆ నీళ్ళు పారబోయకోకుండా ఒక కట్ట పాలకూర వేసాను, ఒక చిన్న పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిపాయ, కొంచెం చిటికెడు పసుపు, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసేయాలండి. వేసేసి ఒక గ్లాసుడు వాటర్ వేసి నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇది మెత్తగా కొంచెం జావలా ఉంటుంది, ఇందులో పెరిగేసి పెడతాను అనమాట. ఓకేనండి, అది పక్కన పెట్టాను, ఇంకా నేను స్టవ్ మీద పెట్టలేదు. ఈ లోపల చారు మరిగింది కదండి. ఈ చారు తాలింపు వేయడం కోసం చిన్న పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత తాలింపుకి సరిపడా కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు వెల్లుల్లి రేకలు తీసుకుని అవి కూడా కచ్చపచ్చగా దంచేసి తాలింపులు వేయాలన్నమాట. ఫస్ట్ ఇదిగోండి ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడు కదా, అందుకని ఆవాలు అవాయిడ్ చేశాను. ఆవాలు మీరు వేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసి వేగిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేస్తానండి. ఎండుమిర్చి ఇక్కడ కబోర్డ్లో పెట్టుకున్నాను నేను. షెల్ఫ్లు అయితే చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయన్నమాట. నిజంగా నా యూట్యూబ్ కోసం నా కోసమే కట్టించినట్టుగా కట్టించారు మా ఇంటి ఓనర్సు. చాలా బాగా అనిపించింది. నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట నేను ఇంట్లోకి రావటం. మా అబ్బాయి ఏంటి, మా వారేంటి చాలా ఆనందంగా ఉన్నారు. హ్యాపీగా పనులు చేసుకోగలుగుతున్నాను నేను. ఇదిగోండి తిరుగుమాత వేసేస్తున్నానండి చారులోని. తిరుగుమాత అయిపోయిందంటే నెక్స్ట్ ఇంకా కర్రీస్ పెట్టేస్తానమాట. ఫస్ట్ పప్పు చారు అయిపోయిందంటే ఇవి పక్కన పెట్టేసుకుంటే మనకు కొంచెం ఒక సగం వంట అయినట్టు అనిపిస్తుంది అనమాట. నేను ముద్దపప్పు వండినప్పుడు ఎప్పుడు కూడా కుక్కర్లో పెట్టనండి. కుక్కర్లో పెడితే పేస్ట్ కింద అయిపోతుంది. అందు గురించి నేను డైరెక్ట్గానే వండుతాను పప్పు, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి పెద్ద పాత్ర పెట్టానండి చికెన్ కర్రీ చేయడం కోసం. ఇదిగో చారు తాలింపు అయిపోయింది, ఇంక ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ వన్ బై వన్ వంటలు అంటే దేని తర్వాత ఏది చేయాలి అనేది మనకి ఐడియా వచ్చేస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనకి చేయి తిరిగి ఉంటాం కదా వంటల్లోని, ఎవరైనా సరే, మన నేననే కాదు, ఇంట్లో వంటలు చేసే లేడీస్ ఎవరైనా సరే చేయి తిరిగి ఉంటారు కాబట్టి, అంటే అలవాటైపోయి ఉంటుంది కాబట్టి దేని తర్వాత ఏది చేయాలనేది ఐడియా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి పాత్ర పెట్టాను కదా, వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగాలన్నమాట, బాగా చిటపటమంటది అల్లం వెల్లుల్లి పేస్టు. చాలా జాగ్రత్తగా వేగించాలండి, నాకు ముఖం మీద కూడా వచ్చేసింది. నూనెలో చిటపటమని బాగా ఎక్కువగా అంటదనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసానండి. నేను అంటే నేను ఇంతకుముందు చాలాసార్లు చాలా వీడియోస్ చేశాను నేను, చికెన్ కర్రీ ఏంటి ఇవన్నీ కూడాను. ఇప్పుడు మామూలుగా నార్మల్గా చేసేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇదిగోండి రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి ఒకసారి వేసేసాను. ఇవన్నీ చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు వేగనివ్వాలండి. ఒక సైడ్ నేను ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను, అలాగే ఇంకొక సైడ్ ఏమో అది పాలు పెట్టానండి. నాలుగు పొయ్యిలు స్టవ్ కదా నాది, అందుకని తొందర తొందరగా అయిపోతాయి అన్నమాట వంటలు. మనం చేసి రెడీ పెట్టుకోవడమే మన మన పని అనమాట ఇంకా. ఓకేనండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. పసుపు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలపాలి. నేను ఇంకో కర్రీ కూడా చేస్తున్నానండి. ఎగ్స్ ఎండు మెత్తల్లో కర్రీ చేస్తున్నాను అనమాట. అందు గురించి ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను అనమాట. పాలు చక్కగా కాగిపోయినాయండి. మూత పెట్టేశాను, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇదిగోండి చికెన్ తీసుకొచ్చారు. అంటే బాయిలర్ కోడి కాల్చి తీసుకొచ్చారనమాట. ఈ చికెన్ ఏంటంటే స్కిన్ ఉంటుంది, స్కిన్ ఉంటే బాగుంటుంది అనమాట. ఓకేనండి, ఇదంతా వేసేసాను. కేజీన్నర చికెన్ అండి ఇది. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించామనుకోండి, ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వదులుతుంది అనమాట. ఓకేనండి, ఇలా ఉడికేటప్పుడు ఏం చేయాలంటే మనం కారం కూడా వేసేసుకోవాలి. కారం నాలుగు స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం ఎంత రెడ్గా ఉందో చూసారా మా కారం. నేను సేల్స్లో కూడా పెట్టానండి కారం. అంటే ఇంత రెడ్గా అనిపించదు మీకు, ఎందుకంటే వీడియోలో కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. మామూలుగా నార్మల్గా బయట చూస్తే మాత్రం ఇంత కలర్గా అనిపించదు. మీరు డౌట్ రావచ్చు మీకు, మీకు వీడియోలో అంత కలర్గా ఉంది, బయట ఏంటంటే ఇలా ఉంది అని అనుకోవచ్చు. కానీ వీడియోలో కొంచెం కలర్ పెడతాం కాబట్టి కలర్లో కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేసానండి. కలిపేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలన్నమాట. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిస్తాను నేను ఇప్పుడు కూడా. ఓకే అండి, ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ తోటి గ్లాసుడు వాటర్ వేయాలండి.
వాటర్ వేసిన తర్వాత బాగా కలిపేయాలి. మీరు ఒకటి గమనించారో లేదో తెలియదు కానీ నాకు నేనైతే సాల్ట్ వేయటం మర్చిపోయానండి చికెన్ కూరలోని. అసలు అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అని అంటదంట సాల్ట్. ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. వెంటనే నేను రెండు స్పూన్లు, కొంచెం పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు సాల్ట్ వేసేసాను. వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. కూర ఉడికిపోయిన తర్వాత సాల్ట్ వేయటం మర్చిపోయామనుకోండి, అప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. కానీ ఇది ఫస్ట్లోనే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, చక్కగా ఉడికిపోతుందండి. ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండు స్పూన్లు చికెన్ మసాలా వేస్తున్నాను. నేను ఇంట్లో చేసిన మసాలానేనండి ఇది, బయట తీసుకొచ్చింది కాదు. నేను తర్వాత ఒక వీడియో చేసి పెడతానండి చికెన్ మసాలా ఏ విధంగా చేస్తాను అని. చాలామంది అడిగారు, నాకు వీలు కాలేక నేను చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసి ఒకసారి జస్ట్ గరిటెతోటి ఇలా అన్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి.
అమ్మ, ఏమేం చేసావు వంటలు గెస్ట్లకి?
గెస్ట్లుగా ఇదిగో చూడు,
ఉమ్, ఉమ్, చికెన్ కూర.
ఇదిగో చికెన్, ఇదిగో ఎండినత్తళ్ళు, కోడిగుడ్లు,
ఓకే.
ఇదిగో చారు, ముద్దపప్పు.
చారా? ఉమ్,
ఇది నాన్నగారి రైస్. ఇది నాన్నగారికి జావ చేస్తాను కదా, ఇదిగోండి మా వారికి చేసిన రైస్.
ఓకే.
ఇందులో పెరిగేసి పెట్టేస్తాను అనమాట.
ఓకే.
ఓకే, ఇదిగోండి గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు మన ఛానల్లో పెడుతున్నానండి. ఇవి రెండు కూడా ప్రిపేర్ చేసి ఇవండి మా ఇంటికి వచ్చే గెస్టుల కోసం నేను చేసిన ఐటమ్స్ అనమాట. ఓకేనా,
కాలు కడుక్కోలేదు.
ఈ ఐటమ్స్ అనమాట. అత్తమ్మ, మా అత్తమ్మ అండి, మా కజిన్ బ్రదర్ ఉంటారనమాట ఇక్కడ మాకు దగ్గరలోనే. ఆ అన్నయ్య వాళ్ళ అత్తగారు అనమాట, భీమవరం. ఎలా ఉన్నారు అత్తమ్మ?
బాగున్నారా?
బాగున్నారా?
ఎవరు?
వీడియో తీస్తున్నారు, ఎప్పటికీ మీరు వీడియోలో ఉండిపోతారు.
వీడియో. అవునా? చచ్చినా బతికినా అందులో కనిపిస్తూ ఉంటాను.
అందులో ఉంటారు. దా వదిన, నిన్ను కూడా పరిచయం చేస్తాను. దా బుజ్జి, ఆటొద్దులే బుజ్జి.
అదిగో చూసేస్తుంది ఫోటో తీసేస్తా. అర్థం
ఇదిగోండి మా వదిన, మా కజిన్ బ్రదర్ అన్నాను కదా, ఆ అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట. వీళ్ళ మ్యారేజ్ మా మ్యారేజ్ ఒక్క నెలలో మూడు రోజులు తేడాతోటి అయ్యింది. అప్పటి నుంచి స్నేహితులం అనమాట.
ముందు మీద వాళ్ళదా?
ముందు మీదే మా మీదే కదా ఫస్ట్ వీళ్ళదే.
పదమూడు పదమూడు.
ఓకేనండి. ఇప్పుడు ఈ వదిన వాళ్ళ అమ్మగారు అనమాట ఈవిడ.
హాయ్ చెప్పు మనోళ్ళకి, హాయ్ చెప్పు.
Hi hi.
ఎప్పటికీ అలా ఉండిపోతాం అనమాట వీడియోలోని. ఓకేనండి, భోజనాలు చేస్తాం ఇప్పుడు.
ఓకే అండి, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.